Students, welcome students, my dear parents. ఈరోజు నేను చెప్పేది ఏమంటే ఇది జస్ట్ ఫర్ AP EAMCET students మాత్రమే. AP EAMCET students వాళ్ళకి ఆల్రెడీ AP EAMCET student వాళ్ళకి AP EAMCET 2024 వాళ్ళకి మనకి ప్రాసెసింగ్ ఫీజు అయితే అయ్యింది. AP 2024 EAMCET AP EAMCET స్టూడెంట్స్కి. అదేవిధంగా పేమెంట్ ఆఫ్ ప్రాసెసింగ్ ఫీజు అయింది, సర్టిఫికేట్ వెరిఫికేషన్ అయింది, ఆన్లైన్ ఎంట్రీ కూడా అయింది. నిన్నటితో మనకి ఈ 15వ తారీఖుకి ఫ్రైడే రోజుని మనకి ఆప్షన్స్ కూడా మనకి ఫ్రీజ్ అయిపోవటం జరిగింది. ఇంక ఏమి సపోజ్ మీరు ఏమి గొగ్గోలు పెట్టినా కానీ మీ ఆప్షన్స్ అయితే చేంజ్ అవ్వమ్మా. ఇది ఈ ఆంధ్రప్రదేశ్ EAMCET స్టూడెంట్ ఏమి గొగ్గోలు పెట్టినా మీ 13వ తారీఖు మీకు ఫ్రైడే రోజు క్లోజ్ అయిపోయింది. ఈ అలాట్మెంట్స్ ఆఫ్ సీట్స్ మనకి రెడీ టు 16వ తారీఖున. 16వ తారీఖున ఎప్పుడన్నా మంగళవారం మనకి అలాట్మెంట్ ఆఫ్ సీట్స్ రాకూడుతున్నాయి. మంగళవారం వాళ్ళు రెడీగా ఉండండి అందరూ. ఏమేమి తీసుకోవాలి అలాట్మెంట్. చాలా మంది చాలా వరీ అవుతారు, మీరు ఏం బాధపడమాకండి. మీరంతా మనకి ఫేజ్ 1 ఉంది, ఇది ఫేజ్ 1, జస్ట్ ఫేజ్ 1, ఇది ఫేజ్ 1 ఉంది. మనకి ఫేజ్ 2 ఉంటుంది, ఫేజ్ 3 ఉంటుంది. మనకి అప్పుడే కాదు స్టోరీ, అప్పుడే కాదు కాదు వీళ్ళు అప్పుడే వీళ్ళు ఏం చేశారు, అలాట్మెంట్ ఆఫ్ 16th అన్నారు, సెల్ఫ్ రిపోర్టింగ్ అండ్ 17th 20 అన్నారు. కాకపోతే కమెన్స్మెంట్ ఆఫ్ క్లాస్ వర్క్ 19th అన్నారు. ఈ 19th ఎవరికి అవుతున్నాయి, ఈ 16వ తారీఖున ఎవరైతే సీట్లు వస్తుందో వాళ్ళు ఇమీడియట్గా కాలేజీకి వెళ్ళి రిపోర్ట్ చేసి క్లాసులు జాయిన్ అవ్వాలమ్మా. వీళ్ళని ఒక క్లాస్ పెడతారు. లేటెస్ట్గా సెకండ్ ఫేజు థర్డ్ ఫేజ్లో ఎవరైతే జాయిన్ అవుతారో వాళ్ళకి సపరేట్ సెక్షన్లో అయితే పెడతారు. వాళ్ళకి సపరేట్ సెక్షన్లో పెట్టడం జరుగుతుంది. సపరేట్ సెక్షన్లో పెడతారు, మీకు సపరేట్ సెక్షన్లో మిమ్మల్ని కూర్చోబెడతారు. ఎందుకంటే ఫస్ట్ ఇయర్ ఆల్మోస్ట్ ఆల్ అందరికీ కామన్గానే ఉంటుంది. ఏ బ్రాంచ్ అయినా, మెకానికల్ అయినా, సివిల్ అయినా, ఎలక్ట్రిక్ అయినా, కంప్యూటర్స్ అయినా, ఈసీ వాళ్ళకి ఆల్మోస్ట్ ఆల్ సబ్జెక్ట్స్ అన్నీ కామన్గా ఉంటాయి. కాబట్టి ఫస్ట్ ఇయర్ అన్నీ కొన్ని ఫస్ట్ సెమిస్టర్ వరకు అన్నీ కామన్గానే జరుగుతాయి మీకు. ఇప్పుడు మనం ఏం చేద్దాం, కమెన్స్మెంట్ ఆఫ్ క్లాస్ వర్క్ ఉంది, పేమెంట్ ఆఫ్ ప్రాసెసింగ్. ఈ 19th రోజుని మనం ఏమేమి సర్టిఫికెట్ తీసుకెళ్లాలో ఒకసారి చూద్దామా, ఒకసారి చూద్దాం. 19th రోజు అయితే మనము ఈ సర్టిఫికెట్లు అయితే తీసుకెళ్ళాలమ్మా. ఇది ఆల్ ఒరిజినల్ 2 సెట్స్, అవసరమైతే 5 సెట్స్ తీసుకెళ్ళి, మనకి ఇబ్బంది ఏం లేదు. అవసరమైతే 5 సెట్స్ తీసుకోండి. రిసిప్ట్ ఆఫ్ సర్టిఫికేట్ ROC మీకు అప్పుడు అప్లికేషన్, దీన్ని కూడా 4-5 జిరాక్స్లు తీసుకోండి. ప్రొవిజనల్ అలాట్మెంట్ లెటర్ వచ్చింది, దీన్ని డౌన్లోడ్ చేసుకోండి. తర్వాత జాయినింగ్ లెటర్ వస్తుంది, పాస్పోర్ట్ ఫొటోస్ వస్తాయి. పాస్పోర్ట్ ఫోటో ఒక 20 ఫోటోలు పట్టుకోండి అమ్మా. మీకు ఎప్పుడైనా మరి స్కాలర్షిప్ అవన్నీ అప్లై చేయాలి కదా, ఒక 20-30 పెట్టుకుని మీ దగ్గర పెట్టుకోండి, ఇబ్బంది ఏం లేదు. ఒకసారి తీసుకుని పెట్టుకుంటే ప్రతిసారి ఫోటో స్టూడియోకి వెళ్ళకుండా సరిపోయింది. Eamcet ర్యాంక్ కార్డు తెలిసింది. ఇవన్నీ ఒరిజినల్ ముందు జరిగినాయి ఆల్ టికెట్లు అన్నీ మీ దగ్గర ఉంటాయి. ఆధార్ కార్డు ఒక్కసారి రిమైండ్ చేయటం జస్ట్. ఏంటంటే కొంతమంది అంటారు మాకు తెలుసండి ఇవన్నీ, మాకు తెలియకుండా కాదు. ప్రతి ఎంత నాలెడ్జ్ ఎంత తెలివిగలవాడైనా ఏదో ఒకటి మిస్ అవుతాడు, ప్రతి ఒక్కటి ఏదో ఒకటి మిస్ అవ్వటం జరుగుతుంది. SSC equivalent certificate, intermediate certificate, తర్వాత స్టడీ సర్టిఫికెట్ కూడా మీరు ఇక్కడ స్టడీ సర్టిఫికెట్ 10th ఏమో స్టడీ సర్టిఫికెట్, స్టడీ సర్టిఫికెట్స్ మనకి 6th to 12th study certificate ఉండాలమ్మా. ఈ విధంగా అయితే ఉండాలి.
అదేవిధంగా మనకు చూసినప్పుడు ట్రాన్స్ఫర్ సర్టిఫికెట్, స్టడీ సర్టిఫికెట్ వస్తుంది, మనకి ట్రాన్స్ఫర్ సర్టిఫికెట్ వస్తుంది. తర్వాత ఇది మనకి ట్రాన్స్ఫర్ సర్టిఫికెట్ అయితే కావాలమ్మా, ఇది ట్రాన్స్ఫర్ సర్టిఫికెట్ కావాలి. అదేవిధంగా ట్రాన్స్ఫర్ సర్టిఫికెట్ మనకి ట్రాన్స్ఫర్ సర్టిఫికెట్ కావాలి ముందు. అదేవిధంగా మనకి ట్రాన్స్ఫర్ సర్టిఫికెట్ కావాలి క్లియర్గా. తర్వాత ఇన్కమ్ సర్టిఫికేట్ అయితే కావాలి, టీసీస్ ట్రాన్స్ఫర్ సర్టిఫికేట్ కావాలి, ఇన్కమ్ సర్టిఫికేట్ కావాలి. ఇన్కమ్ సర్టిఫికేట్ అంటే లేటెస్ట్ తీసుకుంటా ఉన్నాము. ఇది ఆంధ్ర వాళ్ళకైతే వైట్ రేషన్ కార్డు అయినా సరిపోతుంది, తెలంగాణ వాళ్ళకైతే ఓన్లీ ఇన్కమ్ సర్టిఫికేట్ తీసుకోవాలమ్మా. వీళ్ళు మనకు ఆంధ్రప్రదేశ్లో కూడా తెలంగాణ ఎక్కడైనా సరే ఇన్కమ్ సర్టిఫికేట్ ఎందుకు వైట్ రేషన్ కార్డు ఇన్కమ్ certificate కావాలంటే ఫీజు రీయింబర్స్మెంట్ మీకు రావాలంటే మీకు ఈ యొక్క ఇన్కమ్ సర్టిఫికేట్ కావాలమ్మా. ఇది కంపల్సరీగా లేటెస్ట్ తీసుకోండి, లేకపోతే రేషన్ కార్డు అయితే ఇక్కడ ఆంధ్రాలో అయితే ఈ రేషన్ కార్డు, తెలంగాణలో అయితే ఈ రేషన్ కార్డు చెల్లదమ్మా. ఓన్లీ ఆంధ్రప్రదేశ్ స్టూడెంట్స్కి మాత్రమే రేషన్ కార్డు చెల్లుతుంది. ఇది ఈ విధంగా మరి ఆంధ్రప్రదేశ్లో ఏంటంటే అన్నీ కరెక్ట్గా ఉండాలమ్మా. కొంతమంది ఈ యొక్క ఫీజు రీయింబర్స్మెంట్ రావాలంటే కొంతమంది ఈ కారు ఉండరాదని ఏదో ఉన్నాయి కానీ మనకు తెలియదు అవి ఎంతవరకు డీటెయిల్స్ ఉన్నాయో కొంతమంది చెప్తున్నారు. కానీ నాకు కూడా మా యొక్క ఫ్రెండ్స్ అక్కడ ఉన్నవాళ్ళు 4 వీలర్ ఉంటే రాదు, అదేవిధంగా 200 కరెంట్ బిల్లు వాడితే రాదు అని చెప్తున్నారు. మనకు తెలియదు అవి, అంత క్లారిటీ లేదు. వీళ్ళు ఇటు అఫీషియల్గా అయితే వీళ్ళు ఇన్కమ్ సర్టిఫికెట్ లేటెస్ట్, ఆల్మోస్ట్ లేటెస్ట్ ఉండేటట్టు చూసుకోండి. ఆఫ్టర్ ఏప్రిల్ ఉండాలమ్మా, ఆఫ్టర్ ఏప్రిల్ ఫైనాన్షియల్ ఇయర్గా ఉండాలి చూసుకోండి. ఇది కూడా after 1 April EWS income certificate, asset certificate issued by tehsil 1 April ఉండేటట్టు, క్యాస్ట్ సర్టిఫికెట్ కూడా మీకు ఉండాలి. ఇవన్నీ ఉండిటేనే మీకు ఫీజు రీయింబర్స్మెంట్ వస్తుందమ్మా. You are eligible for fee reimbursement, eligible for fee reimbursement. ఇవన్నీ ఉంటే eligible fee reimbursement. Residence certificate అయితే మీకు ఉండాలి. రెసిడెన్స్ సర్టిఫికెట్ ఎవరికి కావాలమ్మా రెసిడెన్స్ సర్టిఫికెట్? ఎవరైతే మనం 10th class private ఇన్స్టిట్యూట్లో చదివారో, 10th private, intermediate private, వీళ్ళు ఎవరైతే స్కూల్కి కాలేజీకి వెళ్లకుండా ఇంటర్మీడియట్ 10th ఎవరైతే ప్రైవేట్ చదువు వాళ్ళకి రెసిడెన్స్ సర్టిఫికేట్ కావాలమ్మా. మిగతా వాళ్ళకైతే రెసిడెన్స్ సర్టిఫికేట్ అవసరం లేదు. మనం క్లారిటీగా ఉండాలి. ఏదన్నా సపోజ్ నేను 6th to 12th స్కూల్లో కాలేజీలో చదివిన వాళ్ళకి, స్కూల్స్ కాలేజీలో చదివిన వాళ్ళకి రెసిడెన్స్ సర్టిఫికేట్ అవసరం లేదు. ఇది గుర్తుపెట్టుకొని అందరికీ రెసిడెన్స్ సర్టిఫికేట్ అయితే అవసరం లేదు మీకు.
అదేవిధంగా మనకి ఇది చూసాం. తర్వాత రెసిడెన్స్ సర్టిఫికెట్, తర్వాత ఈ 16 సర్టిఫికెట్లు. జనరల్గా ఏంటంటే 11 సర్టిఫికెట్లు, 11 ఏమో ఓసీలకు కావాలి, 14 సర్టిఫికెట్లు ఏమో, 14 సర్టిఫికెట్లు SC, OBC, SC, ST, OBC అందరికి కాదమ్మా. ఈ 16 సర్టిఫికెట్లు అందరికి కాదు, అందరికీ అవసరం లేదు ఎట్టి పరిస్థితుల్లో కూడా. ఇది అమ్మ ఈరోజు, ఇది ఈరోజు మనకి payment of processing fee, verification of payment of verification, తర్వాత ఈ యొక్క ఆప్షన్ చేంజ్ 16వ తారీఖున రేపు అలాట్మెంట్ లెటర్ వస్తుందమ్మా. మీరు మంగళవారం అయితే చూసుకోండి. మీరు 17, 17, 22 అయితే మీరు ఎట్టి పరిస్థితుల్లో మీరు 22న కూడా మీరు జాయిన్ అవ్వచ్చు. ఎవరైతే 22న మీరు కాలేజీ సెల్ఫ్ రిపోర్టింగ్ చేయలేరు, మీ సీట్ క్యాన్సిల్ అవుతుంది. Your seat will be cancelled. మీరు suppose if you are not reporting on or before 22 లోపల మీరు పత్తా లేకుండా పోయారు అనుకో, మాకెందుకులే మా ఏదన్నా తెలంగాణ డీమ్డ్ యూనివర్సిటీలో మేము చేరిపోయామని మీ లైన్లో ఉండండి, మీ సీటు వస్తుంది. ఇక్కడ ఆంధ్రప్రదేశ్లో ఒక గుర్తుపెట్టుకోండి, మీకు ఇది ఫేజ్ 1 మాత్రమేనమ్మా. ఇది ఫేజ్ 1, ఇది 1 ఫేజ్, ఫేజ్ 1. మనకు ఫేజ్ 2 ఉంటుంది, ఎవరు కంగారు పడొద్దు. ఫేజ్ 2 ఉంటుంది, ఫేజ్ 3 ఉంటుంది. అంటే కానీ వాళ్ళు ఏం సీట్లు ఏం చేసుకోలేరు కదా. ఈ సీట్స్ ఏమి చేసుకోలేరు. మీరు ఇక్కడ చూసినట్టయితే it is informed, ఇక్కడ చూసినట్టయితే మీరు అదేవిధంగా ఇదమ్మా నో ఇది ఏంటంటే చిరంజీవి, ఇక్కడ ఏంటంటే రెండు న్యూస్లు ఉన్నాయి మనకి. Chiranjeevi Reddy college converted into the male candidates if opted. వాళ్ళు కన్వర్ట్ చేశారు ఉమెన్స్ కాలేజీగా, మేల్ నుంచి ఉమెన్స్ కాలేజీ కన్వర్ట్ చేయడం జరిగింది. Inform to the candidate there is no fee reimbursement for self reported candidate. ఇది సెల్ఫ్ మనమే కట్టుకోవాలమ్మా, ఫీజు రియంబర్స్మెంట్ రాదు. అదేవిధంగా ఇది no fee reimbursement for self reported candidates కమ్మా. ఇదని చూడండి. నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. ఆంధ్రప్రదేశ్ స్టూడెంట్స్ కూడా మంచి ఇన్ఫర్మేషన్ అయితే ఇవ్వటం జరుగుతుంది. మనకి రాబోయే కాలంలో బైపీసీ Eamcet ఉంది, AP EAMCET ఉంది. అదేవిధంగా ఈ ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you, thank you for all.